Hello everyone, welcome to my channel Devi Hari vlogs. ఈ వీడియోలో పొలాల అమావాస్య వ్రత కథ గురించి వివరించబోతున్నా. ఫస్ట్ టైం నా ఛానల్లో ఈ వీడియో చూస్తున్నట్లయితే please subscribe my channel and press the bell icon for latest videos. కథ ప్రారంభం. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములున్నారు. వారందరికీ వివాహమైన భార్యలు కాపురమునకు వచ్చారు. కొంతకాలమునకు ఆ ఏడుగురు తోటికోడళ్ళు పొలాల అమావాస్య నోము నోచుకోవాలని ప్రయత్నించారు. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవడంతో వారందరూ ఆ నోము చేసుకోలేదు. ఈ విధంగా వారు 6 సంవత్సరాలు ప్రయత్నించడం, ఆఖరి ఆమె పుత్రుడు మరణించడం, నోము చేసుకోలేకపోతున్నామని అందరూ ఆమెను దుమ్మెత్తిపోయడం జరుగుతుండేది. 7వ సంవత్సరం కూడా నోము చేసుకోవడానికి ఎప్పట్లాగే ప్రయత్నించారు. పూర్వంలాగే 7వ ఆమె కుమారుడు మరణించాడు. కానీ మిగిలిన వారు తిట్టిపోస్తారని తెలిసి ఆమె భయపడినది. చనిపోయిన కుమారుని ఇంట్లో పెట్టి తాళం వేసి మిగిలిన వారి ఇండ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకుని రాత్రి ఇంటికి వచ్చినది. తర్వాత ఆమె మరణించిన కుమారుని శవమును భుజంపై వేసుకుని ఊరి చివరనున్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకుపోయి ఏడుస్తున్నది. అంతలో గ్రామ సంచారముకు బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగినది. అప్పుడు ఆమె పోలేరమ్మతో, ఏడవక ఏమి చేయను? ఏడాదినొకను చొప్పున 7 ఏళ్ల నుండి ఏడుగురు బిడ్డలను పోలేరమ్మకు అప్పగిస్తున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయంనే మరణించాడు. ప్రతి సంవత్సరం ఈ విధంగానే జరగడం, నోము చేసుకున్నట్టుకు వీలు లేకపోవడం, అందువలన 6 సంవత్సరాలుగా నన్ను నా తోటి కోడళ్ళు తిట్టిపోస్తున్నారు. ఆ భయంతోనే ఈసారి ఈ బిడ్డను ఇంట్లో దాచి నోము చేసుకుని ఇప్పుడు తీసుకుని వచ్చానన్నది. ఆ మాటలు విన్న పోలేరమ్మకు ఆమెపై జాలి కలిగింది. ఆమెకు అక్షతలు ఇచ్చి ఆమె బిడ్డలను పూడ్చిన చోట మరణించిన వానిపైన చల్లి వారి పేర్లతో పిలవమని చెప్పి పోలేరమ్మ వెళ్ళిపోయింది. ఆమె అమ్మవారు చెప్పినట్లుగా తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షతలను చల్లి వారిని పిలిచినది. పిల్లలందరూ సజీవులై బయటకు వచ్చిరి. అంతటా ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంట పెట్టుకుని ఇంటికి వెళ్ళింది. తెల్లవారేసరికి ఆమె తోటి కోడళ్ళు, ఊరివారు ఆ పిల్లలను చూచి వీరు ఎక్కడి నుండి వచ్చిరి అని అడిగారు.
ఆమె గత రాత్రి జరిగిన విషయమును తెలిపినది. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడ్డారు. ప్రతి సంవత్సరం పోలాల అమావాస్య నోము నోచుకొనుచు సుఖముగా ఉండిరి. దీనికి ఉద్యాపనం లేదు, అందరూ చేయవచ్చు. ఈ నోము నోచుకొనుట వలన సంతానం కలుగును. సంతతి ఉన్నవారి కడుపు చలువ కలుగును. ఎదుటివారి కష్టము తమ కష్టం వలె భావించవలనని తప్ప నిందించకూడదు. భగవంతుని నమ్మిన వారు సాధించలేనిదేదీ ఉండదు. ఈ కథ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe to Devi Hari vlogs and thank you for watching.